నమస్తే అండి, నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని నేను గతంలోనే తీద్దాం అనుకున్నానండి. కాకపోతే పోస్ట్ పోన్ చేసుకుంటూ కొన్ని కారణాల వలన వచ్చాయండి. అనుకోకుండా ఈరోజు మా గ్రూప్లో మా తమ్ముడు ఒక వీడియో షేర్ చేశారండి. ఆ షేర్ చేసిన వీడియోని చూసి చూసినంతసేపు ఆ వీడియోలో నా గురించే చెప్పినట్టు ఉందండి. అది యాదృచ్ఛికంగా చెప్పారు, అది కథ లేకపోతే జరిగిన స్టోరీ నాకు తెలియదండి. ఇంకో విచిత్రం ఏంటంటే ఆ వీడియోలో రంజిత్ యాదవ్ అటండి, చింత మరకో ఏదో ఉందండి, చింత ఏదో పేరు, ఆ ఊరి పేరు, ఆ ఊర్లో రంజిత్ యాదవ్ అట. నా పేరు రంజిత్ కుమార్. అంటే ఆ స్టోరీ యాదృచ్ఛికంగా వచ్చింది, నా పేరు కలిసిందని నేను చెప్పుకోవట్లేదండి. నేను చెప్పిన గతంలోనే తీయాలనుకున్నానండి వీడియో. నేను చెప్పేది ఏంటంటే, చెప్పదలుచుకున్నది ఏంటంటే, గతంలో తీయాలనుకుంటున్నాను ఏంటంటే, వచ్చే మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేదే స్థానిక సంస్థ సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయండి. ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు వస్తున్నాయండి. దానికోసం వీడియో చేయాలనుకున్నాను. ఈరోజు మా తమ్ముడు అది షేర్ చేయబట్టి చూడబట్టి కొన్ని ఇప్పుడు చేస్తున్నాయండి. ఏంటంటే ఈ స్థానిక ఎలక్షన్లో ఈ నేను చే చాలామంది నన్ను అడిగి, కొంతమంది అడిగారండి, ఊర్లో అడిగారు, బయట అడిగారు, ఈ వచ్చే ఎలక్షన్లో నిలబడతారా మీరు ఇది అని చెప్పి. అంటే నేను ఒకటే చెప్పాను వాళ్ళకి, ఇప్పుడు పదవి అనేది ప్రజా సమస్యలు తీర్చడానికి, నాకైతే పదవుల మీద ఇంట్రెస్ట్ లేదు. ఒక ప్రపోజల్ పెడదామండి. నేను చెప్పాను వాళ్ళతో ఏంటంటే, మనం ఏకగ్రీవంగా ఒకరిని నిలబెట్టేలాగా మనం చూద్దాం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకం మనది మైనర్ పంచాయతీ, చిన్న పంచాయతీ, నాలుగు ఊర్లు అండి. అంటే మైనర్ పంచాయతీకి ప్రతి పంచాయతీకి మన రాష్ట్రంలో గతంలో ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు, మేజర్ పంచాయతీ పది లక్షలు అనుకుంటా. మాయి వెయ్యి ఓట్లు ఉంటాయి, నాలుగు ఊర్లు, ఐదు లక్షలు వస్తాయి కదా. ఐదు లక్షలని గ్రామ డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఇలాగ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఏకగ్రీవంగా మాట్లాడదామని చెప్పానండి. ఒకళ్ళు ఒక చిన్న డౌట్ అడిగారు, అనయ్య మీరు ఇలా చెప్తున్నారు కదా, ఎవరి నుంచో పెడదాం అనుకుంటున్నారు మీరు అని నేను అంటున్నారు. నేను అనేది ఏంటంటే ఎవరిని అని నేను డిసైడ్ చేయలేదు ఇంకా. కాకపోతే ఏంటంటే నిలబడ్డ నలుగురైనా ఐదుగురైనా అందులో ఒకరిని సర్వీస్ చేసేవాళ్ళని, ప్రజా సమస్యల గురించి ఫైట్ చేసేవాళ్ళని, అధికారులతో చర్చించి మాట్లాడే విధానం ఉన్న వాళ్ళని ఎన్నుకుందామని చెప్పి చెప్పానండి. ఇంకొంతమంది ఏంటంటే ఎలాంటి వాళ్ళని ఎన్నుకుందాం మీరు చెప్పేది, అలాంటి అది సర్వీస్ చేసేవాడే అని మనకు ఎలా తెలుస్తుంది అని చెప్పి ఒకళ్ళు అడిగారు. నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒకళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, వ్యవసాయం చేసేవాడికి నీరు ఎప్పుడు పెట్టాలి, మందులు ఎప్పుడు కొట్టాలి, అవి వాతావరణం ఎప్పుడు ఎలా చేయాలో వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నేనున్నాను, ఒక పది ఎకరాలు తీసుకొని అందులో నేను వ్యవసాయం చేసేస్తాను, నేను పోటుగాడిని అని చెప్పి దూ దిగిపోతే అందులో నా ఏదో అంటారు, నారు ఎప్పుడు వేయాలో తెలియదు, నీరు ఎప్పుడు పట్టాలో తెలియదు, ఏమి తెలియదు. సో మనం ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవాలంటే మన ప్రజా సమస్యల గురించి ఎవరైతే ఫైట్ చేస్తారో వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. అటువంటి వాడిని ఎన్నుకుందామని నేను చెప్పానండి.
నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో ద్వారా సూటిగా వచ్చే ఎలక్షన్లో ఏకగ్రీవంగా చేయడానికి మనం పోటీ వద్దండి. మనకు పోటీ ఎందుకండి? పదవులు పదవుల కోసం వద్దండి, ప్రజా సమస్యల కోసం ఫైట్ చేయకుండా మనం ఎన్నుకుందాం. పోటీతత్వం పోటీతత్వం ఉండాలి ఎవరికండి? ప్రజా సమస్యలు పరిష్కరించడానికి, అంతేగాని పదవుల కోసం పోటీ పడొద్దండి. అదే నేను గతంలో చేయాలనుకుంటున్నానండి ఈ వీడియో. ఈరోజు మా బ్రదరు షేర్ చేసి ఆ వీడియో చూసేయండి. ఆయన ఎలా ఉండేవాడు ఏంటి అనే వీడియో పూర్తి చెప్పారండి. అది కథో యాదృచ్ఛికంగా చెప్పారో కావాలని చెప్పారో యూట్యూబ్లో నాకు తెలియదు, నాకైతే తెలియదండి. ఈ వీడియో ద్వారా నేను చే చెప్పదలుచుకున్నది ఏంటండి, ఒకటే అండి, మా పంచాయతీ కాదు, రాష్ట్రంలో ఏ పంచాయతీ అయినా మీరు అభివృద్ధి దృష్టి పెట్టుకొని, అభివృద్ధిని దృష్టి పె దృష్టిలో పెట్టుకొని మనం ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థిని మనం ఎన్నుకుందాం. అటువంటి ఏకగ్రీవంగా అని చెప్పి ముందు అనుకొని, ఒకవేళ కుదరని పక్షంలో అప్పుడు పోటీతత్వం, అది కూడా ఓటర్లు ఎవరైతే మనకు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతూ బాగా అవగాహన ఉండి వాటి పరిష్కారం కోసం కృషి చేస్తారో అటువంటి వాళ్ళని ఎన్నుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను.